జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ జీవితాన్ని ఆధారంగా చేసుకొని రాంగోపాల్ వర్మ తెరకెక్కించిన సినిమా వ్యూహం ఎప్పుడో రిలీజ్ అవ్వాలి. ఆ సినిమా చుట్టూ దర్శకుడు క్రియేట్ చేసిన కాంట్రవర్సీ, ఆ తర్వాత తెలుగుదేశం పార్టీ నారా లోకేష్ తెలంగాణ హైకోర్టులో పిటిషన్ వేయడం, దాని మీద విచారణ సాగుతూ ఉండడం, మొదటి సెన్సార్ బోర్డుకు కంప్లైంట్ చేశారు, వాళ్ళు నిర్ణయం తీసుకునేసరికి టైం పట్టింది, తర్వాత వాళ్ళు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు, డిసెంబర్ ఇరవై తొమ్మిది రిలీజ్ కావాలి సినిమా అనుకుంటే చివరికి నారా లోకేష్ వేసిన పిటిషన్ మీద డిసెంబర్ ఇరవై ఎనిమిది రాత్రి పదకొండు గంటల యాభై ఐదు నిమిషాలకు తెలంగాణ హైకోర్టు తీర్పిచ్చి సినిమా రిలీజ్ చేయకండి, ఈ సెన్సార్ సర్టిఫికేట్ బేస్ చేసుకొని అని చెప్పి దాని మీద స్టే ఆర్డర్స్ ఇచ్చేసింది. తదుపరి విచారణ పదకొండుకు వాయిదా పడింది, జనవరి పదకొండుకు. మధ్యలో ఈ సినిమా నిర్మాత లేదు మాకు నష్టం అవుతుంది ముందే విచారణ చేయండి అని అంటే, ఆ సరేలే మూడు రోజులు ముందు విచారణ చేయమని చెప్తామని చెప్పి ఎనిమిదవ తేదీ విచారణ చేసే ఒప్పుకున్నారు, ఈ నెల ఎనిమిది. అలా విచారణకు రాగానే రేపు విచారణ చేస్తామన్నారు, తొమ్మిదవ తేదీ విచారణ చేశారు, మళ్ళీ కంటిన్యూ అయింది, పదో తేదీ విచారణ చేశారు, మళ్ళీ కంటిన్యూ అయింది, పదకొండో తేదీ విచారణ చేశారు. ఆ రోజు తీర్పు ఏమైనా ప్రకటిస్తారంటే ఇరవై రెండవ తేదీ తీర్పు ఇస్తామని చెప్పి ఈ రోజుకు రిజర్వ్ చేశారు. చేసి మధ్యలో ఇంకా విచారణ జరిగినప్పుడు ఇంకో కొన్ని కామెడీ ట్విస్టులు జరిగాయి. ఏమని, దీని మీద ఒక కమిటీ నియమిస్తాం, ఆ కమిటీ నిర్ణయం తీసుకుంటుంది అన్నారు. దానికి సెన్సార్ బోర్డు ఒప్పుకోలేదు. సెన్సార్ ఒక బోర్డు ఉంది, మళ్ళీ రివైజ్ కమిటీ ఉంది, మధ్యలో మీరు ఇంకో కమిటీ వేస్తే ప్రతి సినిమా వాళ్ళు కనుక ఇదే పని చేస్తారు, వాళ్ళ సినిమాలో ఏమన్నా కనుక అబ్జెక్షన్ చెబితే మళ్ళీ కోర్టుకు వస్తారు, కమిటీ వేయాలి, ఇది ఒక రెఫరెన్స్ అయిపోతుంది, వద్దు అన్నారు. ఆ నిర్మాత ఒప్పుకోలే, ఆ కమిటీకి ఎవరు ఒప్పుకోలే, సో హైకోర్టు పక్కకు పోయి మొత్తం మీద వాదనలు ముగించేశారు. ముగించి ఈ రోజు తీర్పు రిజర్వ్ అన్నారు, ఈ రోజు తీర్పు ఇచ్చారు. ఆ తీర్పు చూస్తే కళ్ళు తిరిగి బయర్లు గమ్మాలి. తీర్పు ఏందనుకున్నారు, మళ్ళీ ఈ సినిమాని సెన్సార్కు పంపించారు, సెన్సార్ బోర్డుకి ఆ రివైజ్ కమిటీ వీళ్లకు పంపించి మూడు వారాల్లో మీరు మళ్ళీ ఈ సినిమాను పరిశీలించండి, మూడు వారాల్లో మీరు దాన్ని పరిశీలించి మళ్ళీ నిర్ణయం తీసుకోండి అని. మళ్ళీ ఆ తర్వాత చూద్దాం దీని మీద ఏం చేయాలో, మీరు మూడు వారాల్లో పరిశీలించి మీ నిర్ణయం ఏందో మీరు చెప్పండి అని. ఏందో నాకు అర్థం కాలే, ఏంది మాస్టర్ ఇది? సెన్సార్ బోర్డు రివైజ్ కమిటీకి పంపించారు, సర్టిఫికేట్ ఇచ్చారు, ఆ సర్టిఫికేట్ మీద వచ్చారు, హైకోర్టుకు వచ్చారు, వీళ్ళు ఫస్ట్ స్టే ఇచ్చేశారు, మళ్ళీ విచారణ జరిగింది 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 తీర్పు రిజర్వ్ చేశారు. అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ మీరు పరిశీలించండి, అదేందో డిసెంబర్ ఇరవై ఎనిమిదో తేదీ తీర్పు ఇచ్చినప్పుడే మీరు మరోసారి పరిశీలించండి అంటే అయిపోయేది కదా. ఇప్పుడు పరిశీలించండి మళ్ళీ మూడు వారాల తర్వాత చూద్దామని. మరి మనకు అర్థం కాదు, మనకి తీర్పులు అర్థం కావాలంటే మనం ఎంత ఎదగాలో ఏమో. నేనైతే ఆ స్థాయికి ఎప్పుడు ఎదగలేను, డబ్బు మన వల్ల కాదులేండి. ఏ కాదు కాదు కాదు, ఏ అస్సలు కాదు, మన వల్ల ఆడైతుంది స్వామి, ఇవి మనకు అర్థం కావు, మా అబ్బాయి అసలు అర్థం కావు.
ఇంత ఇంత తీరి విచారణ చేసి ఇంతసేపు జరిగి ఇన్ని నెలల నెలల టైం స్పెండ్ చేసి రోజులు రోజులు విచారణ మళ్ళీ మీరే పరిశీలించండి అంట. వాళ్ళు మళ్ళీ గ్రీన్ సిగ్నల్ ఇచ్చారనుకోండి, అప్పుడు గ్రీన్ సిగ్నల్ ఇచ్చి అంతా పరిశీలించి ఓకే చెప్పిన వాళ్ళు, తెలంగాణ హైకోర్టులో కూడా సినిమా ఏం అభ్యంతరం లేదు ఓకే అని చెప్పిన వాళ్ళు ఇప్పుడు మళ్ళీ మీరు పరిశీలించండి అంటే ఏం చెప్పాలి? మేము ఓకే అంటే సెన్సార్ బోర్డు ఓకే అన్న నిర్ణయాన్ని, రివైజ్ కమిటీ ఓకే అన్న నిర్ణయాన్ని తెలంగాణ హైకోర్టు స్టే ఇచ్చింది కాబట్టి ఈసారి మనం not okay అందాం, హైకోర్టుని సాటిస్ఫై చేద్దామని చెప్పి వీళ్ళు నిర్ణయం మార్చుకోవాలా? ఏమో దీని ఉద్దేశం ఏందో నాకు సీరియస్లీ నాకు అర్థం కావట్లేదు మాస్టర్. మూడు వారాలంట ఏందో మరి ఆ ఎన్నికలు అయిపోయిన తర్వాత దీన్ని విచారణ చేస్తామని చెప్పి ఏ ఏప్రిల్ ఇరవై తొమ్మిదికో ఏ మే ముప్పై ఒకటికో వాయిదా అయితే అయిపోతుంది కదా. ఎందుకు మాస్టర్ ఇదంతా? ఆ వాయిదా అయితే అయిపోతుంది కదా. ఇప్పుడు ఈ సినిమా వల్ల ఓ బ్రహ్మాండమైన ఫాయిదా ఉంటుందని వైసీపీ అభిమానులు కూడా ఏమనుకోవడం లేరు, ఎందుకంటే దర్శకుడి మీద ఉన్నటువంటి ఆ నమ్మకం ఆ స్థాయిలో ఉంటుంది. మరి మధ్యలో మళ్ళీ ఆ దర్శకుడు నాలుగైదు రోజుల కింద సీఎం గానీ కలిసి వచ్చినట్టున్నాడు. ఇప్పుడు ఈ సినిమా షూటింగ్ స్టార్ట్ అయిన తర్వాత మూడు సార్లు నాలుగు సార్లు కలిసి వచ్చారు. మరి సీఎంను వీళ్ళు కలిసి ఏం మాట్లాడుకుంటారో మనకైతే తెలియదు, కానీ కలిసి వచ్చారు మళ్ళీ మూడు నాలుగు రోజుల కిందటే. సరే, ఇది పాజిటివా నెగిటివా ఆ దర్శకుడు ఎట్లా తీసాడో పక్కన పెట్టండి. ఒక సినిమా సెన్సార్ బోర్డు సర్టిఫికేట్ ఇచ్చి దాని మీద నిర్ణయం తీసుకోవాల్సిన హైకోర్టు ఇన్ని రోజులు ఆ అటు ఇటు తిప్పి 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 మళ్ళీ మీరే నిర్ణయం తీసుకోండి అని సెన్సార్ బోర్డుకి పంపించి, ఏమో మాస్టరు కొన్ని కొన్ని నవ్వుతో నా భవిష్యత్తు అంతే.